ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం అమెరికా పర్యటనలపై బీఆర్ఎస్ దుష్ప్రచారం చేస్తోందని కాంగ్రెస్ నేతలు మండిపడ్డారు. అక్రమంగా సంపాదించిన సొమ్ముతో సోషల్ మీడియాను పెంచి పోషిస్తున్నారని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆరోపించారు. ప్రజాస్వామ్యయుతంగా కొనసాగుతున్న కాంగ్రెస్ సర్కార్పై విమర్శలు చేయడం మాని సహకరించాలని పీసీసీ అధికార ప్రతినిధి జ్ఞానసుందర్ బీఆర్ఎస్ నేతలకు విజ్ఞప్తి చేశారు. రాష్ట్రం కోసం చిత్తశుద్ధితో పనిచేస్తున్న సీఎంపై గులాబీ నేతలు సామాజిక మీడియా వేదికగా బురదజల్లే ప్రయత్నం చేస్తున్నారని వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ధ్వజమెత్తారు. విదేశీ పర్యటనల పేరుతో దుబాయ్ వెళ్లి సొంత పనులు చక్కబెట్టుకున్న మీతో రేవంత్కి పోలిక అని ఎద్దేవా చేశారు. కేటీఆర్ ఇచ్చిన స్క్రిప్ట్ చదివి దిగజారవద్దని బీఆర్ఎస్ నేతలకు ఆది శ్రీనివాస్ సూచించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాగే పనిచేస్తే తమ పని ఖతమవుతుందని బీఆర్ఎస్ నేతలు భయపడుతున్నారని ఆరోపించారు.
Future state, future Telangana, future city. మొత్తానికి ముచ్చర్ల ప్రాంతంలో వ్యాపారవేత్తలకు, పారిశ్రామికవేత్తలకు ఉపయోగపడే విధంగా ఈరోజు కార్యక్రమాలు చేస్తూ ప్రధానంగా అమెరికా పర్యటన విజయవంతం కావడం వల్ల సీఎం గారి పర్యటన తక్కువ చేసి చూపెట్టడానికి బీఆర్ఎస్ సోషల్ మీడియా ఎంత కష్టపడుతుందో మనం చూస్తా ఉన్నాం. అసలు మేము అడుగుతున్న బీఆర్ఎస్ పార్టీని, మీకు పది సంవత్సరాల అవకాశం ఇస్తే సూటు బూటు వేసుకొని దావోస్కు మూడు సార్లు పర్యటనకు వెళ్తే ఎన్ని పరిశ్రమలు మీరు హైదరాబాద్ తీసుకొచ్చిండ్రు? ఆ చర్చకు సిద్ధమా అని మేము అడుగుతున్నాం.